విశాఖపట్నం జిల్లా సింహాచలం ఆర్టీసీ కాంప్లెక్స్ యందు నూతనంగా సీసీ కెమెరాలు ఏర్పాటు, మినరల్ వాటర్ సదుపాయాలను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. సమావేశంలో రవాణా మంత్రికి విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జై భీమ్ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ ఎల్లపు రాంబాబు పూల బొకే ఇచ్చి గౌరవించారు. ఈ సందర్భంగా జిల్లా working president K Guraiah, Simhachalam depot secretary K Govindarao, depot chairman A Srinu, జిల్లా జాయింట్ సెక్రటరీ గొల్ల సోములు మాట్లాడుతూ ఆర్టీసీలో ప్రమోషన్ల విషయంపై గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి జై భీమ్ అసోసియేషన్ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. డిపార్ట్మెంట్లో ఉద్యోగులను జరుగుతున్న ఇబ్బందులపై లెటర్ హెడ్ ద్వారా పలు సమస్యలను మంత్రివర్యులు వారికి రిప్రజెంట్ చేయడం జరిగినది. కార్యక్రమంలో ఇచ్చేసిన జోన్ వన్ బ్రహ్మానందరెడ్డికి, సభాధ్యక్షులు గౌరవ డిపి టీఓబి అప్పలనాయుడికి, కార్యక్రమంలో విజయవంతం చేసిన సింహాచలం డిపో మేనేజర్ శరత్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజల యొక్క నాడ నాడి గుండె చప్పుడు. ఎందుకంటే గత పది పదహైదు సంవత్సరాల్లో రాష్ట్రంలోనే అలాగే భారతదేశంలో పెను మార్పులు రావడం, ఈరోజు ఆటోలు అలాగే ప్రైవేటు వాహనాల రాకతో కొంచెం మసకబారిందే తప్పక గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క గుండెలో ఉన్న స్థానం మనందరికీ తెలుసు. కుగ్రామాల నుంచి ఈరోజు పట్టణ స్థాయి వరకు ఒక పేదవాడు అనుకోండి, ధనికుడు అనుకోండి, ఏపీఎస్ఆర్టీసీలో తిరగని మనిషి అనేవాడు మన రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నాడు. ప్రతి ఒక్క వారి యొక్క జీవనం ఏపీఎస్ఆర్టీసీ ముడిపడింది. అలాంటి ఏపీఎస్ఆర్టీసీని ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకడం జరిగింది. దానిలో భాగంగానే నైట్ అవుట్ అలవెన్సుల విషయంలో రాజీ పడకుండా గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న నైట్ అవుట్ అలవెన్సులు కూడా నూట యాభై రూపాయలకు పెంచి ఈరోజు ఈ రాష్ట్రంలో మీ అందరి కోసం ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే ఆన్కాల్ డ్రైవర్స్ కు ఎనిమిది వందల రూపాయల జీతం ఉంటే రోజుకు దాన్ని వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. అలాగే అన్ని చేయలేం. ఈ ప్రభుత్వం ఏర్పాటైన ఈ పన్నెండు పదమూడు నెలల్లోనే మా శక్తికి తగినట్టు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆడంబరంగా ఏపీ ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక సంస్థను ప్రభుత్వం ఆధీనంలోకి పూర్తిగా తీసుకునేటప్పుడు అక్కడ వచ్చే సమస్యలు లేవనెత్తుతాయి. ఆ టెక్నికల్ సమస్యను అధిగమించలేదు ఆ రోజు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏపీఎస్ఆర్టీసీకి పునర్వైభవం తీసుకొని వచ్చేదానికి చర్యలు చేపడుతున్నాం. ముందు లేని విధంగా ఆ రోజు ఆ ప్రభుత్వంలో కార్మిక సంఘాల సోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు.
ఆత్రేయ.